నమస్తే అండి నమస్తే మీ పేరు చెప్పండి నా పేరు బేత వరలక్ష్మి ఎక్కడ ఉంటున్నారు మేము జోడుగులపాలెంలో ఉంటున్నాము విశాఖపట్నం విశాఖపట్నం తర్వాత ఈ మందు వాడమని చెప్పారమ్మా ఇది వాడమని చెప్తే నేనైతే అన్ని డబ్బులు పెట్టుకొని కొనలేక ఆగిపోయాను కాకపోతే వాళ్ళు వచ్చి ఓ బాటిల్ ఇచ్చారు నాకు ఓ బాటిల్ ఇస్తే అది వాడాను నాకైతే బాగా పనిచేసింది ఇది ఎందుకంటే నా కాలు వాపులు నేను నడవలేక మా బాడీ అంతా వాపులు ఉండేది చెయ్యతే పైకి పె ఎత్తలేకపోయేదాన్ని శరీరంలో కొన్ని కొన్ని బలహీనతలు కూడా ఉండేవి నాకు అవన్నీ దేవుడి దగ్గరికి ఇది వాడాక బాగుంది నాకు అందుకని ఇది నేను ఒక జాయిన్ అయ్యాను ఇది బాగుందని చెప్పి మా పిల్లలు కూడా చెరుకో రెండు జాయిన్ అయ్యారు ఇప్పుడు మేము కాకుండా మా ఫ్యామిలీ అంతా ఇది దీనికోసమే వాడుతున్నాం ఒకప్పుడు మా ఇది ఒక్కడికి జాయిన్ కట్టడానికే కష్టపడింది పదమూడు వేల ఐదు వందలు అంటే నాకు చాలా కష్టమే నేను తీసుకోలేదు అప్పుడు తెచ్చి ఒక బాటిల్ ఇచ్చేసరికి బాగుందని చెప్పి మేమందరూ ఇది వాడడానికి దీన్ని వాడుతున్నాం మేము బాగుంది మీకు ప్రాబ్లం ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నాది మీ కాలు నొప్పులు అని చెప్పారు కదా నాది ఇరవై సంవత్సరాలు బట్టి ఉందమ్మా ఇరవై సంవత్సరాలు ఓకే ఇది వాడిన తర్వాత ఎన్ని రోజుల్లోనే మీకు ఆ డిఫరెన్స్ తెలిసింది మూడు రోజుల్లో తెలిసింది మూడు రోజుల్లో తెలిసిందమ్మా ఎందుకంటే నా బాడీ వాపుడు ఏదో కాలు అంతా మెట్లా ఉండేది నరాలైతే అనిపోయి చాలా లావు మనిషిని నడక కూడా జంప్ ఏదో నడిచి డ్యాన్స్ చేసినట్టు నడుస్తూ ఈ సైడ్ నిలబడితే ఆ సైడ్కి వెళ్తూ నేను ఒకసారి నాలో నాకే చాలా బాధ అనిపించింది ఒళ్ళంతా బరువు నెప్పులు అసలు రావడానికే చాలా కష్టంగా ఉండేది కానీ మూడు రోజులే వాడాను నేను బాగా రిలీఫ్ వచ్చాక మళ్ళీ నేను వాడడం మొదలుపెట్టాను చాలా బాగుంది ఓకే మీకు అది నరాలు అదే అంటే కాళ్ళల్లోనే నరాలన్నీ కూడా గుంపు గుంపుగా ఉండడం అదే ఇంగ్లీష్లో మనం అంటాము ఆ ప్రాబ్లం ఉండేది కదా సో అది ఎన్ని సంవత్సరాలు బట్టి ఉండేది ఇప్పుడు వాడిన తర్వాత ఎలా ఉన్నది అది అది ఛానల్ బట్టి ఉంది ఇంచుమించు ఛానల్ బట్టి నా కాలు నొప్పి ఛానల్ బట్టి ఉంది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బట్టి పడ్డాను చాలా మందులు వాడాను ఇంకా చాలా ఓమిపై ఇంకా చెప్పలేను వాడి తీసుకొచ్చి కూరుకున్నాను అనమాట బ్లడ్ సర్కినేసి జరుగుతలేదు కాలు వాపులు తిండిపోయాయి అన్నమాట ఇక వాపు ఉండి కాలు కింద తలగడ పెట్టుకుంటే కానీ కాలు కింద పెట్టలేకపోయేదాన్ని అంత ప్రాబ్లం ఉండేది కానీ అది దాట్ల దగ్గరికి వెళ్తే అది ఆపరేషన్ చేయాలి అన్నారు బ్లడ్ సర్కినెస్ జరగపోతే ఆపరేషన్ చేయాలి ఏదో పట్టీలు అయ్యాలి ఏవో చెప్పారు నాకు నాకు భయం వేసి నేను అయ్యత అవి వాడలేదు ఇది వాడేకి మాత్రం నాకు చాలా బాగుందండి నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది అమ్మాయే పర్వాలేదు అనిపిస్తుంది డబ్బులు మాటకేం కానీ ప్రాణం హాయిగా ఉంది ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే